ఏపీలో షర్మిల రాజకీయం మొదలుపెట్టారు. పీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించారు. తొలి ప్రసంగంలోనే సీఎం జగన్, TDP అధినేత చంద్రబాబుని టార్గెట్ చేశారు. బీజేపీకి రెండు పార్టీలు తొత్తుల్లాగా వ్యవహరిస్తున్నాయని విమర్శించారు. అసలు బీజేపీతో కలిసిన Pawan Kalyan గురించి ప్రస్తావనే చేయలేదు. తెలంగాణలో పార్టీ నడిపిన సమయంలో కాంగ్రెస్ పైన షర్మిల చేసిన ఆరోపణలు ఇప్పుడు తెర మీదకు వస్తున్నాయి. ఏపీలో షర్మిల తన రాజకీయ ప్రత్యర్థుల చేతికి అస్త్రం అందించారు. వైఎస్ఆర్ ఊపిరి ఆశయాలు కాంగ్రెస్ అని చెప్తున్న షర్మిల నాడు కొత్త పార్టీ ఎందుకు స్థాపించారో సమాధానం చెప్పలేకపోతున్నారు. నాడే కాంగ్రెస్లో ఎందుకు చేరలేదు? సొంత పార్టీ నడపలేక చేతులెత్తేసి కర్ణాటక నేతల సూచనతో పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. తెలంగాణ కోడలిగా తన రాజకీయ ప్రస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే అని ఆనాడు షర్మిల ప్రకటించారు. వైఎస్ఆర్ విశ్వసనీయతకి మారుపేరు. కానీ ఆయన పేరుతో రాజకీయం చేస్తున్న షర్మిల నాడు తెలంగాణ ప్రజలకి ఏమని మాటిచ్చారో గుర్తుందా? ప్రజలు చూస్తూనే ఉన్నారు. తన జీవితం ఇక తెలంగాణలోనే అని చెప్పి ఏకంగా ఇప్పుడు ఆ రాష్ట్రాన్ని వదిలేసి ఏపీనే తన లక్ష్యమని చెప్తున్నారు షర్మిల. గతంలో Revanth Reddy పైన షర్మిల తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. దొంగలు, బ్లాక్ మెయిలర్స్ సీఎంలు కాలేరు అంటూ పరోక్షంగా విమర్శించారు. అదే రేవంత్ తెలంగాణ కాంగ్రెస్లో షర్మిల రాకుండా అడ్డుకున్నారు. కానీ మరోవైపు కాంగ్రెస్ గెలుపు కోసం షర్మిల తన పార్టీ ఎన్నికల్లో పోటీ చేయలేదని ప్రకటించారు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే కనీసం రేవంత్ ప్రమాణ స్వీకారానికి కూడా షర్మిలకి ఆహ్వానం అందలేదు. తెలంగాణలో TDP కాంగ్రెస్ రహస్య మిత్రులు అంటూ బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. ఆ రెండు పార్టీల బంధం తెలంగాణ ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం వెనుక ఆంతర్యం ఏమిటి అనేది ఇప్పుడు అందరినీ ఆలోచింపజేస్తున్న అంశం. వైఎస్ఆర్ మరణం గురించి హేళనగా మాట్లాడిన అదే Revanth Reddy తో షర్మిల కలిసిపోయారు. TDP మద్దతు మీడియాకి షర్మిల అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నారు. ఏపీ ప్రజల మనోభావాల్ని పరిగణలోకి తీసుకోకుండా విభజన సమయంలో కాంగ్రెస్ వ్యవహరించిన తీరు ఏపీ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. వైఎస్ కుమార్తెగా ఆయన ఆశయాలు కొనసాగిస్తానని చెప్తున్న షర్మిల అసలు వైఎస్ఆర్ సమైక్యవాద, విభజనవాద అనేది గుర్తు చేసుకోవాలని నెటిజన్స్ సూచిస్తున్నారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా మాట్లాడుతున్న షర్మిల తీరు రాబోయే రోజుల్లో ఇతర పార్టీల నేతలకి అస్త్రంగా మారుతుంది అనే చర్చ మొదలైంది.